దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ ప్రభునామం పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక ఆత్మీయ గీతం పాడుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, మీకు స్తోత్రాలు నాయన. మరొకసారి మీ హస్తంలో తీసుకునే బట్టి వందనాలు చేస్తున్నాం తండ్రి. వాక్యాన్ని ధ్యానించినట్టుగా నాతో మాతో మాట్లాడు ప్రభా. దేవ, ఎవరైతే ఈ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నా వారిని వారి కుటుంబాలు దీవించమని, సమస్త అంధకార చీడ శక్తులు యేసునామమున గద్దిస్తున్నాం ప్రభా. దేవా, సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగించుకుంటాం. త్వరలో రానండి మా ప్రభును మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన మధ్య నా కుమార్తె మర్సీ స్వర్ణ ఉంది. మరి ఒక చక్కటి ఆత్మీయ గీతాన్ని పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు.
Praise the Lord. ప్రేమ గల మా ప్రభువా, ప్రేమయై ఉన్నావయా. ప్రేమ గల మా ప్రభువా, ప్రేమయై ఉన్నావయా. నీదు ప్రేమ నిత్యమైనది, కరుణతో నాకర్షించే. నీదు ప్రేమ నిత్యమైనది, కరుణతో నాకర్షించే. నిక్కముగ రుజువాయెను, ప్రాణమిచ్చుట పారనే. నిక్కముగ రుజువాయెను, ప్రాణమిచ్చుట పారనే. ప్రేమ గల మా ప్రభువా, ప్రేమయై ఉన్నావయా. అందరిని రక్షించగోరి లోకమును ప్రేమించెను. అందరిని రక్షించగోరి లోకమును ప్రేమించెను. అద్భుత ప్రేమ ఇదే, పాపములను కప్పెను. అద్భుత ప్రేమ ఇదే, పాపములను కప్పెను.
ప్రేమ గల మా ప్రభువా, బలమగు ఈ ప్రేమ మనలు క్రీస్తులో బంధించెను. బలమగు ఈ ప్రేమ మనలు క్రీస్తులో బంధించెను. వల్లపడదు ఎవరికి క్రీస్తు ప్రేమను బాపను. వల్లపడదు ఎవరికి క్రీస్తు ప్రేమను బాపను. ప్రేమ గల మా ప్రభువా, తల్లి అయినా మరచుగాని నీవు ఎన్నడు మరువవు. తల్లి అయినా మరచుగాని నీవు ఎన్నడు మరువవు. తండ్రి ప్రేమ మారదు, మార్పు చెందని ప్రేమయే. తండ్రి ప్రేమ మారదు, మార్పు చెందని ప్రేమయే. ప్రేమ గల మా ప్రభువా, మరణమంతా బలము గలది నీదు ప్రేమ ప్రభువా. మరణమంతా బలము గలది నీదు ప్రేమ ప్రభువా. వరదలార్పజాలవు విజయుడా నీ ప్రేమను. వరదలార్పజాలవు విజయుడా నీ ప్రేమను. ప్రేమ గల మా ప్రభువా, ప్రేమయై ఉన్నావయా. ప్రేమ గల మా ప్రభువా, ప్రేమయై ఉన్నావయా.
చక్కటి ఆత్మీయ గీతాన్ని పాడినటువంటి మర్సీకి నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. ఈ దిన వాక్యం నిమిత్తమై యోహాను సువార్త 5వ అధ్యాయం, యోహాను సువార్త 5వ అధ్యాయము 14వ వచనం, యోహాను 5:14. అటు తర్వాత యేసు దేవాలయంలో వారిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా. ఇక్కడ మనం చూసినట్లయితే 35 సంవత్సరముల నుంచి, మరి ఇక్కడ 38, 5వ అధ్యాయము 5వ వచనంలో అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉన్నాడు. అంటే ఆ వ్యాధి ఏంటో మనకు తెలీదు, కానీ ఆ వ్యాధి ఏంటో మనకు తెలియదు. కానీ ఆ వ్యాధి 38 ఏండ్ల నుండి కూడా ఆ మనిషిని బాధిస్తుంది. బేతెస్దా కోనేరు దగ్గర మరి ప్రభు వారిని స్వస్థపరిచినట్లు చూస్తున్నాం. అయితే మరలా 14వ వచనంలో దేవాలయంలో వారిని చూచి, ఇకను పాపము చేయొద్దు. అంటే ఇప్పుడు దాకా పాపం చేసినావు, ఇప్పుడు దాకా పాపం తలంపులు కలిగి ఉన్నావు, మరి అందుకనే నీకు ఆ యొక్క వ్యాధి వచ్చింది. మరి ఇప్పుడు స్వస్థత పొందినావు, మరి పాపం చేయకుండా ఉంటే మళ్ళీ ఆ వ్యాధి రాదు. నువ్వు మరలా పాపం చేస్తే మరలా నీకు ఆ వ్యాధి తిరగబెడుతుంది. కాబట్టి పరిశుద్ధంగా జీవించు, మంచిగా జీవించు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు అని ప్రభువారు మరి ఈయన్ని హెచ్చరిస్తున్నారు. మరి అదేవిధంగా ప్రభువారు ఇకను పాపం చేయకమని వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ కూడా చెప్పినారు. మరి ఎవరు కూడా నిన్ను శిక్షించలేదా? ఎవరు నీ మీద రాయి వేయలేదా అన్నప్పుడు, లేదు ప్రభా అన్నప్పుడు, నేను కూడా నిన్ను శిక్షించను, కానీ నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. ఇక నుంచి నువ్వు పాపం చేయొద్దు. ఇప్పుడు దాకా పాపంలో బ్రతికావు, మరి ఇక నుంచి పరిశుద్ధంగా జీవించు అని ప్రభువారు ఆమెను హెచ్చరించినట్లు చూస్తున్నాం. కాబట్టి పాపం అనేది ప్రభుకి ఇష్టం లేదు. పాపం చేయటం అనేది దేవునికి ఇష్టం లేదు. ఆయన పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి.
కాబట్టి ప్రభువు పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. సమస్య అంతా కూడా పాపం వల్లనే వచ్చింది. మరి పాపుల రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పాపుల కొరకు మరణించడానికి ఈ లోకానికి వచ్చినాడు. ఆయన రక్తం చిందించినాడు, చేతుల్లో కాళ్ళలో మేకులు కొట్టించుకున్నాడు, ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు, బల్లెపోటు తిన్నాడు, పిడిగుద్దులు తిన్నాడు, మొక్క మీద ఉమ్మేయించుకున్నాడు, అధికారుల ముందు నుంచున్నాడు, సిలువను మోసినాడు. ఆఖరి రక్త బొట్టు వరకు కూడా మన కొరకు ఆయన ప్రశస్త రక్తాన్ని చిందించినాడు. కాబట్టి దేవునికి పాపం అంటే ఇష్టం లేదు. పాపం చేయకుండా ఉండాలనేది ఆయన యొక్క చిత్తం. మరి అయితే పాపము ఎవరు చేస్తారు, పాపము ఎందుకు చేస్తారు అన్నది మనం 4 పాయింట్లు చూసుకుందాం. మరి ఎవరు చెయ్యరు అన్నది కూడా మనము చూసుకుందాం. 1 యోహాను 1 3:9. 1 యోహాను 3:9. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. కాబట్టి పాపము ఎవరు చెయ్యరు అనేది కనుక మనం చూసినట్లయితే మొట్టమొదటిగా దేవుని మూలముగా పుట్టినవారు పాపము చేయరు. అంటే మారు మనసు పొంది, రక్షణ పొంది, బాప్తీసం తీసుకొని, నీటి బాప్తీసం తీసుకొని ప్రభు కొరకు జీవించేవారు, ప్రభుని తమ హృదయంలో చేర్చుకున్నవారు పాపము చేయరు. అంటే మారు మనసు లేనివారు, రక్షణ లేనివారు, బాప్తీసం తీసుకునేవారు, ప్రభుని తమ హృదయంలో చేర్చుకునే వారందరూ కూడా పాపం చేస్తూనే ఉంటారు, పాపంలో జీవిస్తూనే ఉంటారు. ఎందుకంటే ప్రభువుకి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు.
మరి ప్రభు యొక్క ప్రస్తుత రక్తంలో వారు కడగబడలేదు. కాబట్టి వారు ఎల్లప్పుడూ పాప ఆలోచనలతో, పాపపు క్రియలతో వారి పాపంలో మునిగి తేలుతూ ఉంటారు. అంటే సాతానుడు వారికి అధిపతి, సాతానుడు వారిని నడిపిస్తూ ఉంటాడు. వారి హృదయంలో సాతానికి చోటు ఇచ్చినారు కాబట్టి వారు ఎల్లప్పుడూ పాపపు ఆలోచనలతో పాపపు క్రియలు చేయొచ్చు, పాపంలో ఉంటారు. మరి వారు చనిపోయినప్పుడు నరకానికి వెళ్తారు. కాబట్టి మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, దేవుని మూలముగా పుట్టినవాడు పాపం చేయడు, ప్రభువును కలిగిన వారు పాపం చేయరు. ఎవరైతే ప్రభువుని మరి తిరస్కరిస్తారు, ప్రభు మాకు వద్దంటారు, మా పాపాల్లో మేము జీవిస్తాం, మా పాపాల్లోనే మేము మరణిస్తాం, మాకు యేసయ్య వద్దు అని అనే వాళ్ళందరూ కూడా మరి పాపంలోనే జీవిస్తారు. ఎవరైనా సువార్త చెప్పడానికి వచ్చినప్పుడు, వాక్యం చెప్పడానికి వచ్చినప్పుడు వారిని హింసించి అక్కడి నుంచి పంపించి వేస్తారు. ఎందుకంటే సాతానుడికి వారి వాక్యం అంటే ఇష్టం లేదు. మరి సాతానుడికి వాక్యం అంటే ఇష్టం లేదు కాబట్టి మరి వాడు వాక్యం చెప్పినా దేవుడికి వ్యతిరేకమైన వాక్యం చెప్తాడు. మరి అక్కడ ఏదెను తోటలో దేవుడికి వ్యతిరేకమైన వాక్యం చెప్పిండు. మరి సాతానుడు కూడా వాక్యం చెప్తాడని ఒక పాస్టర్ అన్నాడంటే మరి ఏ ఉద్దేశంతో అన్నాడు? వాడు సాతానుడు అబద్ధం ఆడమంటాడు, దొంగతనం చేయమంటాడు, మోసం చేయమంటాడు, అన్యాయం చేయమంటాడు. మరి ప్రభు వారి దగ్గరకు వచ్చి కూడా ఏమన్నా అంటే మరి నాకు మొక్కు అని చెప్తున్నాడు. నీ దేవుడికి మొక్కాలి అని వాక్యంలో ఉంటే వీడు నాకు మొక్కు అంటుండు. ఈ లోకరాజ్యాలన్నీ నీకు ఇస్తా, నాకు మొక్కు అంటుండు. ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తిన అంటుండు. దేవుని శోధించడ్డని ప్రభువారు చెప్పినారు. సర్వ సృష్టికర్త యేసయ్య అయితే ఆ యేసయ్య దగ్గర నుంచి దొంగతనంగా లాక్కొని ఈ రాజ్యాలని నాయే అని చెప్తున్నాడు వాడు. కాబట్టి చుట్టుపక్కల సంఘాల నుంచి గొర్రెల్ని దొంగతనం చేసి సంఘాలు నడిపే వాళ్ళు కూడా ఈ యొక్క సైతాన్ గాడి ఆలోచన కలిగి ఉంటారు. దేవుని సృష్టిని సైతాన్ గాడు లాక్కొని వాడు చలామణి అవుతున్నాడు. అలానే సంఘస్థులు కూడా గొర్రెలను కూడా దొంగిలించి సంఘాలు నడిపే దొంగ పాస్టర్లు సైతాన్ కూడా వాక్యం చెప్తాడని మరి ప్రకటించేవారుగా ఉంటారు.
కాబట్టి సైతాన్ గాడు వాక్యం చెప్తే ఏం చెప్తాడు? అబద్ధం అంటాడు, దేవునికి వ్యతిరేకమైన చేయమంటాడు. యేసు ప్రభువుని నమ్ముకోమని సైతాన్ చెప్తాడా? యేసు రక్తం ప్రతి పాపను మన పవిత్ర సైతాన్ చెప్తాడా? ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం అని సైతాన్ గారు చెప్తాడా? కాబట్టి ఇట్లాంటి దొంగ పాస్టర్ని మనం అనుసరించొద్దు. సరే, కాబట్టి దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చేయడు. ఇంకా ఎవరు పాపము చేయరు. కీర్తనలు 4వ అధ్యాయం 4వ వచనం. భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానం చేసుకుని ఊరుకుండుడి. కాబట్టి భయము, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు పాపం చేయడు. దేవుడు అంటే భయం కలిగిన వాడు పాపం చేయడు. దేవుడు అంటే భయం లేనివాడు పాపం చేస్తాడు. మరి దేవుడు వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయట్లేదు, ఎందుకంటే ఇది కృపాకాలం. కృపాకాలంలో ఉన్నాం కాబట్టి ఎవడు పాపం చేసినా కానీ అది ప్రభు క్షమించేస్తున్నాడు. కాబట్టి ప్రభు మంచితనాన్ని మరి ఆసరాగా చేసుకొని ఈ పాపాత్ములందరూ కూడా పాపం చేస్తున్నారు. కానీ వారందరూ కూడా నరకం అనేది సిద్ధంగా ఉంది. మరి అయితే భక్తులందరూ కూడా మరి మొట్టమొదటి నుంచి మనం చూసినట్లయితే, మరి అబ్రహాం చూసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. మరి అంతకుముందు నోవా, ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. మరి ఓడ చేయమన్నప్పుడు దేవుని మీద భయంతో ఆయనకి విధేయత చూపి ఓడం చేసిండు. మరి అబ్రహాముని నీ కుమారుని నాకు అర్పించినప్పుడు దేవుని యందు భయము భక్తి కలిగి కుమారుని కూడా బలి ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. మరి యోబు, మరి ఈ రకంగా భక్తులందరూ కూడా దేవుడు అంటే భయం కలిగి ఉన్నారు కాబట్టి వారు పాపం చేయటానికి వెనుకాడారు.
కాబట్టి దేవుని భయం లేనివాడు ఇష్టానుసారంగా పాపం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడికి దేవుని భయం లేదు కాబట్టి. కానీ అటువంటి వారందరికీ నరకం సిద్ధంగా ఉంది. వారి మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. మరి అకస్మాత్తుగా వారికి మరణం వస్తే వారు డైరెక్ట్గా నరకానికే వెళ్తారు. దేవుడు అంటే భయం లేకుండా మరి ఆ 2 పెళ్ళిళ్ళు చేసుకుంటూ, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటూ, 4 పెళ్ళిళ్ళు చేసుకుంటూ, పెళ్ళిళ్ళు చేసుకోకుండా వాళ్ళు ఉంచుకుంటూ, భార్యని ఇంటి నుంచి తరిమేసి ఇంకొక ఆమెను తెచ్చుకొని, మరి ఆమెను తరిమేసి ఇంకొక ఆమెను తెచ్చుకొని, మళ్ళీ ఇంకొక ఆమెను తెచ్చుకొని, ఈ రకంగా దేవుని భయం లేకుండా మరి అనేక మంది జీవిస్తున్నారు. వారు ఏమనుకుంటున్నారంటే నన్ను ఎవడేం చేయలేడని అనుకుంటున్నారు. కానీ వారు అకస్మాత్తుగా వారికి మరణం సంభవిస్తే వారు డైరెక్ట్గా నరకానికి పోతారు. మరి వారి యొక్క బంధువులు అనేక మంది ఉన్నారు. ఈ పాపం చేసేవాడి బంధువులు మరి వారిని హెచ్చరించడానికి బదులుగా ఆ పాపాన్ని ప్రోత్సహించేవారు కూడా అనేక మంది ఉన్నారు. కాబట్టి పాపం చేసేవాడే కాకుండా పాపాన్ని ప్రోత్సహించేవాడు కూడా నరకానికి వెళ్తాడు అని మనం తెలుసుకోవాలి. కాబట్టి వీరందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి వారు మారు మనసు పొంది దేవుని భయం కలిగి జీవిస్తే వారికి మోక్షం, లేకపోతే నరకమే. కాబట్టి ఇది రెండో పాయింట్. మరి మూడో పాయింట్, మొట్టమొదటిదేమో దేవుని మూలముగా పుట్టినవాడు పాపం చేయడు. రెండోదేమో దేవుని యందు భయము కలిగిన వాడు పాపం చేయడు. మరి మూడో వాళ్ళు ఎవరు పాపం చేయరు. కీర్తనలు 119, 119 11. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నా. మరి ఇక్కడ దావీదు కనుక ఇక్కడ దేవుని వాక్యం కనుక చూసినట్లయితే నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకుని ఉన్నా. మరి దావీదు రాసినటువంటి ఈ యొక్క కీర్తనలో ఆయన ఏమంటున్నాడంటే, నేను పాపం చేయకుండా ఉండటానికి నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచుకున్నా. కాబట్టి ఎవరైతే వాక్యాన్ని వారి హృదయంలో ఉంచుకుంటారో వారు పాపము చేయరు. ఎందుకంటే వాక్యము మరి రెండంచుకుల కల ఖడ్గము వంటిది, అది అద్దం వంటిది. మరి అది ఎముకల్లో దూరి మూలులో దూరి అది విభజించేస్తుందంట, విభజించినంత మట్టుకు దూరుతుందంట. కాబట్టి వాక్యం అనేది మరి పని చేస్తుంది, పని చేస్తుంది. కాబట్టి పాపం చేయటానికి వారు భయపడతారు. కాబట్టి ఇక్కడ ఈయన పాపం చేయకుండా ఉండటానికి హృదయంలో వాక్యం పెట్టుకున్నాడు. మరి వాక్యం లేనోళ్ళు అంటే పొద్దున లేచి దేని వాక్యం చదవరు, పొద్దున్న లేచి ప్రార్థన చేసుకోరు. పొద్దున్న లేచుడు లేచుడు వాళ్ళు లోకంలో పడి ఆ యొక్క కార్యక్రమాల్లో మునిగి తేలుతూ ఉంటారు. అందుకని అకస్మాత్తుగా వారి కీడు వస్తుంది. మరి హృదయంలో మరి వాక్యము మనం ఉంచుకోవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. దేవుడు మనకి ఇంత పెద్ద గ్రంథం ఇచ్చినాడు, దాన్ని నువ్వు తోసివేస్తున్నావంటే దేవుడు నిన్ను తోసివేస్తాడు. నీ తల్లిదండ్రులు సేవ చేశారు, మా తల్లిదండ్రులు సేవ చేశారు, మా తల్లిదండ్రులు పాటలు రాశారు అని నువ్వు ఒట్టి పాటలు పాడుకుంటే కుదరదు. నీకు మారు మనసు ఉండాలి. నువ్వు పాపంలో జీవించకుండా పరిశుద్ధంగా జీవించాలి. మరి మా తల్లిదండ్రులు గొప్ప సేవకులు అంటే నువ్వు కూడా సేవకుడుగా ఉండాలి. నువ్వు సేవకుడుగా లేకపోయినా మారు మనసు పొంది దేవుని కొరకు జీవించాలి. అట్లా కాకుండా వాక్యాన్ని దూరం చేసుకొని నువ్వు ఏదో పాట పాడితే సరిపోద్దా? నీ పాట నిన్ను మోక్షాన్ని చేర్చదు. మారు మనసు ఉండాలి, పాపం చేయకుండా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. నువ్వు ఇష్టం వచ్చినట్టు పాపంలో జీవిస్తూ మా తల్లిదండ్రులు సేవకులు, గొప్ప సేవకులు, మా అమ్మ సేవకురాలు, మా నాన్న సేవకురాలు అంటే మీ అమ్మ మీ నాన్న సేవకులు అయితే నువ్వు మోక్షం పోవు. నువ్వు పాపంలోంచి బయటకు వస్తే అప్పుడే నీకు మోక్షం. కాబట్టి మరి ఆ వాక్యం ఎవరైతే వారి హృదయంలో ఉంచుకుంటారో వారు కూడా పాపం చేయరు. మరి ఇంకా ఇంకొక వాక్యం చూసుకుందాం. హోషేయ హోషేయ 4:7, తమకు కలిమి కలిగిన కొలది వారు నా యెడల అధిక పాపము చేసి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును. ఇక్కడ కలిమి కలిగిన కొలది వారు పాపం చేశారు అంటే డబ్బు విస్తరిస్తుంది. అంటే డబ్బు లేనోడు పాపం చేయటానికి వెనుకాడతాడు. అంటే పేదవారు, దరిద్రులు వీరందరూ కూడా పాపం చేయటానికి వెనుకాడతారు. మరి ఇక్కడ డబ్బు ఎక్కువైనప్పుడు ఏమైందంటే వారు తమకు కలిమి కొలిగిన కొలది వారి నా యెడల అధిక పాపము చేసిరి. కాబట్టి డబ్బు ఎక్కువైతే ఒకని కలిమి విస్తరించడం వలన అది మేలు కాదు అని వాక్యం సెలవిస్తుంది. డబ్బు విస్తరించడం వలన, బ్యాంకు బ్యాలెన్సులు ఎక్కువ అవటం వలన మరి అది మేలు కాదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి డబ్బు లేకపోవటమే మంచిది అని మనం దేవుని వాక్యం చదివి తెలుసుకోవచ్చు. ఐశ్వర్యం పొంద ప్రయాసపడద్దు. ఎందుకంటే డబ్బు ఉన్నప్పుడు, సమృద్ధి ఉన్నప్పుడు పాపం చేయటానికి వారి ముందుకెళ్తాం. మమ్మల్ని ఎవడేమండు, డబ్బుతో కొనేస్తాం, కాడి పాపం చేస్తాం అని ధనవంతులు, ఐశ్వర్యవంతులు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు. కాబట్టి సుఖపడటం అంటే పాపం చేయటమే. డబ్బు ఎక్కువైంది కాబట్టి డబ్బుతో పాపాన్ని కొనుక్కొని మరీ పాపం చేసేవాళ్ళు. కాబట్టి డబ్బు లేకుండా ఉండటమే శ్రేయస్కరం. డబ్బు మనకి మరి ఆ సామెతల్లో మనం చదువుతాం కదా, ఆయన డబ్బు ఎక్కువ అయ్యవద్దు తక్కువ అయ్యవద్దు అని. ఎక్కువ ఇస్తే దేవుడు ఎవడో నేను దేవుణ్ణి దూషిస్తాను, తక్కువైతే దొంగతనాలు చేస్తాను, నాకు సరిపోయినంత ఇవ్వంటాడు. కాబట్టి మరి యొక్క 4 పాయింట్లు మనం దేవుని మూలంగా పుట్టాలి. మరియు భయము భక్తి కలిగి ఉండాలి. మన హృదయంలో వాక్యాన్ని పెట్టుకోవాలి. మరి ఐశ్వర్యం పొందటానికి ప్రయాసపడకుండా ఉండాలి. ఈ నాలుగు చేసినాడు మనం పాపం చేయం. మరి పరిశుద్ధమైన జీవితం జీవించడానికి మనకి ఈ యొక్క వాక్యం తోడ్పడుతుంది. దేవుడి వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి. ఆమేన్.